మీ అందరి కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, సోదరులకు, సోదరులు ఇద్దరే ఉన్నారు కాబట్టి మరి ఎలా ఆ రాంపూర్లో ఉన్నటువంటి మరి ఎలా రేణుక గాని, మా నరసమ్మ గాని, వీళ్ళు ఎప్పుడూ రాణి రుద్రమాదేవి లెక్క, ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నా, ఈ రోజు మనం బీఆర్ఎస్లో ఉన్నా, ఎప్పుడూ ఈ రాణి రుద్రమాదేవి, ఈ ఝాన్సీ లక్ష్మి కూడా మనతో పాటు కష్టపడి పనిచేస్తారు. వాళ్ళిద్దరికి కూడా ప్రత్యేకంగా నమస్కారం. ఏదైతే గ్రామంలో మీరు వచ్చిన వాళ్ళు కాకుండా ఇంకిద్దరు ముగ్గురు ఆ కమిటీలో ఉన్న వాళ్ళ లిస్టు మీ మీ గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ దగ్గర ఉన్నది. మీకు రెగ్యులర్గా వాళ్ళు ఫోన్ చేస్తారు, మీ దగ్గరికి వస్తారు, కలుస్తారు, మీ కష్ట సుఖాలన్నీ తెలుసుకుంటారు. అందుకొరకే మీరు ఇంటింటికి తిరుగుతూ ముందు మనం చేసిన చెప్పుడు ఒకరోజు, రెండవ రోజు కేవలం మనం చేసినటువంటి సంక్షేమ పథకాల లిస్టు రాసుకోవాలి. ఒక వైట్ పేపర్ మీద ఎందరు మంది కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, నేను చెప్పినటువంటి పథకాలన్నీ కూడా రాసుకొని ఆ ఇచ్చిన లిస్టు మీద ఉన్నది మీకు ఇంకా అర్థమయ్యేటట్టు లిస్టు రాసుకొని చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు అవి చెప్పిన తర్వాత ఇవాళ మీ అందరికి కూడా నేను ఒక సూచన ఏంటంటే, ఒక సలహా ఏంటంటే, ఇలా ఊరుకు 10-15 మంది ఓటర్ల సంఖ్యను బట్టి మనం రాసుకున్నాం. ఆ లిస్టు కూడా రేపు మీ ఊళ్ళకు ఇన్ఛార్జీలు వస్తారు. ఏ గ్రామ పంచాయతీ ఇప్పుడు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ దగ్గరికి వచ్చి, ఇగో మీ ఊళ్ళో ఈ నాయకులు వస్తున్నారు, ఈ నాయకులకు మనం రేపు ఏ రకంగా అడగాలి, మరి మనం చేసిన కార్యక్రమాలు ఏంటనేది కూడా మరి మీ అందరికి కూడా మీ అదృష్టం ఏంటంటే ఆత్రం సక్కు గారు కూడా ఉట్నూరు పోయేది ఉంది, వారు కూడా వస్తున్నారు. గట్టిగా చప్పట్లతోటి మొదటి మాట సోనియా గాంధీ పుట్టినరోజు కానుకగా ఎట్లా చెప్పిండు, ఆ స్టైల్ చెప్పాలి అక్కడ. ఈ కంది శ్రీనివాస్ రెడ్డి స్టైలు, ఈ పాయల్ శంకర్ స్టైలు, అట్లనే రేణుక ఏదైతే రేవంత్ రెడ్డి గారి యొక్క స్టైల్. కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు మాఫీ చేసిండు.
దబా దబా ఉరకండి, పరిగెత్తండి, బాగో బాగో పోండి, 2 లక్షలు తీసుకోండి. నేను 9 తారీఖు నాడు, 7 తారీఖు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా. 9 తారీఖు నాడు నేను సోనియా గాంధీ పుట్టినరోజు ఆ నేర్పుకున్నటువంటి 2 లక్షలు మాఫీ చేస్తా అనడా లేదా? మాఫీ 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 లోగా దానికి మన రైతులందరూ పాపం నమ్మిండ్రు. కేసీఆర్ 1 లక్ష వచ్చింది, చిన్న కథ ఇది బ్యాంకులో ఉండదు. ఇక రేవంత్ రెడ్డి 2 లక్షలు తీసుకుందాం, అయిపోయింది. మనం పొందబెట్టి ఇప్పుడేమంటున్నాడు, 15 ఆగస్టు లోపల 2 లక్షలు మాఫీ చేస్తా. హైదరాబాద్ లో పెద్దమ్మ సాక్షిగా, యాదాద్రిలో లక్ష్మణ సాక్షిగా, భద్రాచలంలో రాముడి సాక్షిగా ఏ ముఖ్యమంత్రి నొట్టు పెట్టుకున్నాడు ఇప్పటిదాకా? ఈ రేవంత్ రెడ్డి పెద్ద పాంపేడంటే దేవుని మీద ఓట్లు పెట్టి బీజేపీ రాముని పేరు చెప్పి 10 ఏళ్ళు మోసం చేసింది. ఇక ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి 15 ఆగస్టు దాకా వెళ్ళు. ఎస్, లింగిరెడ్డి ఒక మాట చెప్పాడు, సరే నువ్వు 15 ఆగస్టు కూడా చెయ్యవు మాకు తెలుసు, రేపు సర్పంచ్ ఎన్నికలు అయిపోతాయి, రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు అయిపోతాయి, చేతులు లేపుతాడు పక్కా. అంతకంటే ముందే రేవంత్ రెడ్డి కూడా జైలుకు పోతాడు. అది భయపడి కార్యక్రమం చేస్తాడు. 2000 పెన్షన్ ఇస్తున్నాడు. ఇగో నవంబర్లో ఎలక్షన్ అయిపోతుంది, 33 తారీఖు డిసెంబరు ఎన్నికలు అయిపోయిన వెంటనే 2 తీసుకుంటారు కదా, 2000, 4000, డిసెంబర్లో 4000, 4000, అవ్వలారా 4000 అని చెప్పి వచ్చిందా? గెలిచిన డిసెంబర్ తర్వాత జనవరిలోనే 2000 పెన్షన్ కొట్టిండు. ఇప్పటికి ఆ 2000 పెన్షన్ కూడా ఎక్కడ ఇయ్యలేదు. ఏ చిన్ని చేసినా ఒకటే ఎక్కడికో మొదలు ఎక్కడికో స్టార్ట్ చేస్తారు అనుకుందాం. కానీ బిడ్డ, నువ్వు మా కేసీఆర్ గారు ఎన్నైతే మా ఊళ్ళో ఇచ్చిండో అందరికి ఇస్తేనే నేను నమ్ముతాం, అప్పుడు ఖచ్చితంగా మనమే రేవంత్ రెడ్డి ఓటేద్దామని చెప్పి ఆ రకంగా మీరు ఇంటింటి కాడ ఛాలెంజ్ చేసి చెప్పాలని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మిగతా కేసీఆర్ గారు ఇంకోటి మాట అడగాల, 10,000 అన్నావు మా కేసీఆర్, నువ్వు 15,000 అన్నావు పడ్డాయా? మేము ఇవాళ రెండు రుణమాఫీ అయితే.
అది పెద్దమ్మ ఒట్టు పెట్టుకున్నావు, దేవుళ్ళు ఒట్టు పెట్టుకున్నావు, చర్చిల మీద ఒట్టు పెట్టుకున్నావు, కానీ మరి రైతు బంధు ఏం సంగతి? నువ్వు రైతు భరోసా అయితే 15,000 ఇయ్యవు, ఇచ్చింది 5 ఎకరాల లోపల చెప్తున్నావు. కానీ మీరు రేపు ఇంటింటి తిరిగినప్పుడు మీరు నీకు రైతు బంధు వచ్చిందా, ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, మేము ప్రొఫార్మా కొట్టిస్తాం. ఒక్క ఎకరాలో రాలే కొంతమందికి, 2 ఎకరాలలో రాలే, 3 ఎకరాలు రాలే, 4 ఎకరాలలో రాలే, కానీ 5 ఎకరాలకు వేసినామన్నాడు. నువ్వేం చెప్పినావు అన్నాడు. మీరు మాట్లాడాలా ఇంటింటి కాడ కేసీఆర్ గారు 10,000 ఇస్తున్నాడు, నేను 15,000 ఇస్తాను తప్ప నువ్వు 5 ఎకరాల కనలే బిడ్డ. నిన్ను ఈ ఓటు తోటి ఈ ఎంపీ ఎలక్షన్ లో మాత్రం సర్కారు ఓటేసి నేను పొందబెడతామని చెప్పి ఇంటింటి కాడ చెప్పాలి.